ఏమంటారు ఒక వీడియో అయితే పెట్టాను ఫ్రెండ్స్. మీకు ఇంకా ఫుల్ ఇంకా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే డెఫినెట్గా చేస్తాను అనమాట. నేను ఇప్పుడైతే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే ఆఫీస్ నుంచి వచ్చేసాను. మా హస్బెండ్ గారు ఫోన్ చూసుకుంటున్నారు, లాసి అయితే రాసుకుంటుంది. మా ఝాన్సీ నేను వస్తే చాలు నా దగ్గర వచ్చి కూర్చుంటుంది అనమాట. నేను ఎక్క నేను ఉన్న రోజు నా దగ్గరే ఉంటుంది తను. సో దానికి మెచ్చుకోవచ్చు అని చెప్పొచ్చు. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. మా లాసి చూడండి కబడ్డీకి కూర్చుంది, ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది అనమాట మా లాసియా. చూడండి అమ్మే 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 అని. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. Okay bye. ఇప్పుడైతే నేను హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. నేను ఇంతకుముందు వీడియో చేస్తున్నాను నిహార్ హెయిర్ ఆయిల్ అని. ఇది మనకి హెయిర్ గ్రోత్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. డెఫినెట్గా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేసేయండి, చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఏదో వీడియోస్ ఏదో పని ప కొంతమంది అనుకునే వాళ్ళు ఉంటారనమాట, వీళ్ళు ఏదో క్యాజువల్గా చేస్తారు వీడియోస్, ఏదో ఒకటి పెట్టాలి అని అనే ఉద్దేశంతో చేస్తారు అనుకుంటారు. బట్ కాదు, దాని రిజల్ట్ ఉంటేనే చేస్తామన్నమాట. లేదంటే యూట్యూబర్స్ ఎవరు ఎవరు కూడా అలా చేయరు. సో నాకైతే బాగా చుండ్రుందనమాట. నెక్స్ట్ వీక్ అయితే నేను హెన్నా అప్లై చేసుకుంటాను, ఆ వీడియో డెఫినెట్గా పెడతాను అనమాట. నేను డెఫినెట్గా ఇలా చుండ్రు వచ్చినప్పుడు డెఫినెట్గా అసలు స్కిప్ చేయకుండా పెడతాను అనమాట నేను. సో అంతే, లిటిల్ బిట్ అయితే వేసుకున్నాను. సో ఇప్పుడైతే హెయిర్ ఆయిల్ అయితే అప్లై చేశాను. అండ్ అలాగే మీరు మసాజ్ చేసుకున్న తర్వాత, మసాజ్ చేసుకునే ముందు ఎక్కడైతే మాడు ఉంటుందో అక్కడ కొంచెం ఎక్స్ట్రా పోయండి ఆయిల్ వేసి మంచిగా మర్దన చేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా అయితే మర్దన చేసుకోవడం వలన చాలా రిలాక్సేషన్ ఉంటుందన్నమాట. మనం మసాజ్ చేసుకోవడం వలన హెయిర్కి స్ట్రెస్ నుంచి బయటపడతాము, హెడేక్ ఉండదు. అండ్ అలాగే మన రూట్స్కి అనేది ఆయిల్ వెళ్ళిపోతుంది కదా, హెయిర్ రీగ్రోతింగ్ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట హెయిర్ అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవడం వలన. వీక్లీ ట్వైస్ చేసుకుంటే మనకు మంచి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో నాదైతే హెయిర్ ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను లైట్గా మసాజ్ చేసుకుంటాను. ఓకే, డిస్టర్బ్గా ఉంది. ఆఫీస్ నుంచి రాగానే ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాతకి ఇక్కడ ఫేస్కి నేను మా ఆడబిడ్డ ఫేస్ ప్యాక్ పెట్టుకొని ఇంకా ఇక్కడైతే టీ అయితే తాగుతున్నాము. చూడండి, ఇద్దరం నేను పెట్టేసుకొని తనకు కూడా పెట్టేశాను అనమాట. చూడు దెయ్యంలాగా ఉంది ఇలా పెట్టు అని అంటే తను కూడా ఇలా పెడుతుంది అనమాట.
సో హోప్ ఈ చిన్న మినీలో మినీ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఆఫ్టర్ ఫేస్ వాష్ నా ఫేస్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట ప్యాక్స్ వేసుకోవడం వలన. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది స్క్రబ్ చేసుకోవడం వలన. ఓకే, ఫేస్ వాష్ చేసేటప్పుడు మీరు ఫేస్ వాష్ అనేది చేసుకోవాలి, స్క్రబ్ అనేది చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మా లాసియా నైన్ ఫార్టీ అవుతుంది, నైన్ థర్టీకి అంతా నిద్రపోవాలి అసలు యాక్చువల్లీ. ఇక్కడ చూడండి, eight thirty to nine dinner, nine to nine thirty phone చూసుకోవాలి.
ఇక్కడ చూసారా,
Okay, but she is writing now. Nine థర్టీకి అంతా should sleep, పడుకోవాలన్నమాట. బట్ చూడండి ఏం చేస్తుందో, ఇలా చేస్తుంది. మార్నింగ్ లేవమంటే లేవదన్నమాట. Look at me.
మా డాడీ మా డాడీ అసలు ఇంకా లేటుగా ఈ ఇగో ఇది తెచ్చిండు, ఈ పేపర్స్ లేట్గా తెచ్చిండు. దానివల్ల నేను ఎట్లా చేయాలా? దీని గురించి ఇక్కడ రాయాలా? దానివల్ల ఇక్కడ ఇండియా ఫ్లాగ్ చేస్తున్నా.
Okay, remove all please mummy, I don't have a time.
ఈ విధంగా అయితే ఇంకా డిన్నర్ కూడా చేసేసిన తర్వాత ఇక్కడ ఇంకా ఇంకా తెలుసు కదా వింటర్ వచ్చేస్తే వర్షాలు, బట్టలు ఆరవు. ఇంకా నైట్ అయితే మా ఆడబిడ్డ తీసేసి ఇంకా మడత పెడుతూ ఉంది. ఇంకా టైం అయితే అయిపోయింది కాబట్టి పడుకోవాలి.
Hope మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Evening routine, this is Tuesday vlog. If you like this video, please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru Lifestyle Vlogs. Until then, take care, bye bye, have nice day, keep watching my channel. Tata. ఇప్పుడైతే మేము పడుకుంటాము. మార్నింగ్ లేసి మళ్ళీ యథావిధిగా మార్నింగ్ రొటీన్స్ చేసేసుకొని ఆఫీస్కి వెళ్ళేసి లాస్ట్ స్కూల్కి పంపించడమే నాది. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇలా routine. That's it my vlog. Bye.